హలో అండి, welcome to Siri kitchen. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ మురుకులు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ మురుకులు చేసేటప్పుడు శనగపిండి కానీ అటుకులు కానీ పుట్నాలు కానీ ఇలా ఏవి యూజ్ చేయకుండా ఓన్లీ బియ్యం పిండి మినప్పిండి కలిపి చేస్తున్నానండి. ఇలా చేసిన ఈ మురుకులు చాలా గుల్లగా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా కమ్మగా ఉంటాయి. అసలు ఆయిల్ కూడా పీల్చవండి, ఎక్కువ రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. వీటిని చేయడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి వన్ కప్ వరకు మినపప్పు తీసుకోండి. ఈ మినపప్పుని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. కొద్దిగా లైట్గా ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవి బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లోకి తీసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక వెడల్పాటి గిన్నెలోకి పిండిని జల్లించుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు మినప్పప్పు వచ్చేసి కప్పున్నర మినప్పిండి అవుతుందండి. ఈ విధంగా పిండి మొత్తాన్ని జల్లించుకున్న తర్వాత ఇందులోకి మూడు కప్పుల బియ్యం పిండి తీసుకోండి. ఇక్కడ నేను రేషన్ రైస్ని మిల్లు పట్టించి తీసుకుంటున్నాను. మీరు మామూలుగా మార్కెట్లో దొరికే బియ్యం పిండినైనా యూజ్ చేయొచ్చు. పొడి పిండి అండి ఇది, తడిపిండి కాదు. మనం ఏ కప్తో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్తో మూడు కప్పుల వరకు బియ్యం పిండి తీసుకోవాలి. ఒకవేళ మీరు బియ్యం మినపప్పు కలిపి మిల్లులో వేయించుకోవాలి అనుకుంటే ఒక కేజీ రైస్ తీసుకుంటే పావు కేజీ మినపప్పు తీసుకొని మిల్లులో వేయించుకుంటే సరిపోతుంది. ఈ విధంగా జల్లించుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ కారము, వన్ టీ స్పూన్ వాము, వన్ టీ స్పూన్ వచ్చేసి నల్ల నువ్వులు. నల్ల నువ్వులు వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుందండి. నల్ల నువ్వులు ప్లేస్లో తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పిండిలో అన్నింటినీ బాగా కలిపిన తర్వాత ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని బాగా వేడి చేసి వేయాలండి. ఇలా వేడి వేడి నూనెను పోయటం వలన ఏంటంటే ఎక్స్ట్రా క్రిస్పీగా ఉంటాయన్నమాట. చాలా క్రిస్పీగా వస్తాయి, గుల్లగా కూడా వస్తాయి. కాబట్టి కంపల్సరీ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేడి చేసి వేయండి. ఆయిల్ వేసిన తర్వాత వెంటనే చేయి పెట్టేసేయకుండా ఈ విధంగా ఒకసారి స్పూన్ తోటి కలిపిన తర్వాత కన్సిస్టెన్సీ చూడండి. ఇలా మనకి ముద్దలాగా చేస్తే గట్టిగా ముద్దలాగా ఫామ్ అవ్వాలి. ఇలా అయింది అంటే మనం వేసిన ఆయిల్ కరెక్ట్గా సరిపోయిందని అర్థము. తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని వేస్తూ చపాతీ పిండికి ఎలా అయితే సాఫ్ట్గా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలి. వేడి నీళ్ళు అవసరం లేదండి, నార్మల్ వాటర్ వేసి కలుపుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి మన దగ్గర మురుకులు వేయడానికి ఏ మిషన్ అయితే అవైలబుల్గా ఉందో ఆ మిషన్ని తీసుకొని లోపల ఈ విధంగా కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం పిండిని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకోవాలి. పిండి ఆరిపోకుండా ఈ విధంగా తడి క్లాత్ తోటి కప్పేసేయండి. ఇప్పుడు ఈ మిషన్లో పట్టినంత పిండిని పెట్టిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రీగా వస్తుంది అంటే మనం డైరెక్ట్గా ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఆయిల్లో వేసే ముందు ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి.
ఇలా ఆయిల్లో వేసిన తర్వాత ఇది వేగేలోపు నెక్స్ట్ వాయికి సరిపడా పిండిని రెడీగా పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ ముందు వేసిన దాంట్లో కొంచెం ఉంటుంది కదా, ఆ పిండిని తీసేసి మిగతా పిండితోటి కలిపేసి ఈ విధంగా రెడీగా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇది బాగా ఫ్రై అయ్యి కొంచెం నురగ తగ్గింది కదా. ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకుని రెండో వైపు కూడా ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేయించుకోవాల్సిన అవసరం లేదు, త్వరగానే వేగిపోతుంది. ఈ మురుకులు మినప్పిండితో చేస్తున్నాం కాబట్టి కొంచెం కలర్ ఈ విధంగానే ఉంటాయండి, మరీ ఎర్రగా ఏమవ్వవు. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఏదైనా రంధ్రాలు ఉన్న గిన్నెలోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ వాయి వేసే ముందు ఆయిల్ని బాగా హీట్ చేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే వీటిని ఫ్రై చేయడానికి ఏదైనా రిఫైండ్ ఆయిల్ కానీ లేదా సన్ఫ్లవర్ ఆయిల్ కానీ తీసుకోవాలి. పల్లి ఆయిల్ అయితే ఎక్కువగా పొంగు వచ్చేస్తుంది. ఒకవేళ మీరు పల్లి ఆయిల్ తీసుకుంటే కొంచెం తక్కువ ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా మిగతా పిండి మొత్తాన్ని మురుకుల్లాగా వేసేసుకొని ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ బాక్స్లో కానీ స్టీల్ బాక్స్లో కానీ స్టోర్ చేసామంటే ఒక నెల రోజుల వరకు చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా క్రిస్పీగా ఉండే మురుకులు రెడీ అయిపోయాయి. ఎవరైనా శనగపిండి తినని వాళ్ళు కానీ లేదా గ్యాస్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కానీ ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే స్కూల్కి వెళ్ళే పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి కూడా బాగా యూజ్ అవుతాయండి. ఈ రెసిపీని మీరు కూడా ఈ సంక్రాంతికి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.